ప్రభుత్వం తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, తనకు ఇష్టము లేనటువంటి వ్యక్తుల మీద, నాయకుల మీద, పార్టీ కార్యకర్తల మీద పెద్ద ఎత్తున ఈ రకమైనటువంటి నేరారోపణలు చేసి వాళ్ళని ఏదో ఒక రకంగా మానసికంగా, శారీరకంగా హింసించాలా అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తూ ప్రజలకు తాము చేసినటువంటి వాగ్దానాలను, హామీలను నెరవేర్చాలా అన్నటువంటి ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయి ఉద్దేశపూర్వకంగా పనిగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరినీ కూడా జైళ్లలోకి నెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా దానికి పరాకాష్ఠగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క అరెస్టు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. గత సంవత్సర కాలంగా ఈ లిక్కర్ స్కామ్ అన్నది ఒక తప్పుడు ఆరోపణలతో వెలికి తీసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఏ రోజు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు అందులో ప్రస్తావన తేకపోయినా కూడా గత పది పదిహేను రోజులుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎటుదిరిగి లోపలికి పంపాలా అన్నటువంటి ఒక కుయుక్తితో పనిగట్టుకొని కథలన్నీ కూడా అల్లి వాళ్ళ గన్మెన్ని బెదిరించి, ఇద్దరు గన్మెన్లను బెదిరించారు, ఒక అతన్ని లోబరుచుకొని ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టును అక్రమంగా, అన్యాయంగా, అతి దారుణంగా ఆయనను జైలులో పెట్టడం జరిగింది. ఈ అరెస్టుల వలన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకరే కాదు, ఈ రాష్ట్రంలో ఈ పన్నెండు నెలల కాలంలో కొన్ని పదుల మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను తప్పుడు ఆరోపణల మీద అరెస్టులు చేయటము, వాళ్లకు తోడు ఆ మా ప్రభుత్వంలో పనిచేసినటువంటి సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారులను, సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారులను ఎవరినైనా కూడా వదిలే ప్రసక్తే లేదు అని ఒక కక్ష సాధింపు ధోరణితో ఈ కూటమి ప్రభుత్వం అందరినీ కూడా జైళ్లలోకి నొక్కేటువంటి కార్యక్రమం చేస్తున్నది. కింది స్థాయి కార్యకర్తల మీదేమో హింసా ప్రయోగం చేస్తున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్టులందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. మరోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులందరినీ కూడా అరెస్టులు ఈ రకంగా పూర్తిగా తప్పుడు కేసులు బనాయించి చేయటం ద్వారా ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని కూడా లొంగదీసుకోవాలా అన్నటువంటి ఒక భ్రమంలో చంద్రబాబు గారి ప్రభుత్వం పనిచేస్తున్నది. ఒకవైపున ఈ రకంగా ఉద్యమకారుల నుంచి పుట్టినటువంటి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కటం ద్వారా ఏ ఒక్క ప్రజాస్వామ్య గొంతును బయటికి వాళ్ళ అభిప్రాయాలని వెలిబుచ్చనీయకుండా చేయటం కోసమని, తద్వారా వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చకపోయినా పర్వాలేదు, మనల్ని ఎదిరించే వాళ్ళు, మనల్ని బెదిరించే వాళ్ళు, మన మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసేవాళ్ళు ఎవ్వరు కూడా లేరు అనేటువంటి ఒక ఆలోచన చేయటానికి, ఒక ఆచరణని అమలు పరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా ఈ తప్పుడు కేసులతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది. ఇది ఒక రకంగా ఒక నయా జార్, నయా జర్మనీలో హిట్లర్ ప్రభుత్వం ఏ రకంగా అయితే వ్యవహరించిందో, ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్రంలో ఆ రకమైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని చూస్తున్నారు. ఇలాంటి తప్పుడు కేసులు బనాయించినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చును, అభిమానులు కావచ్చును, నాయకులు కావచ్చును, ఏ ఒక్కరూ కూడా కించిత్తు కూడా వెరవకుండా, భయపడకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరింత దృఢంగా, బలంగా ప్రజా ఉద్యమాలను నిర్మిస్తాం. ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ప్రజల కోసమని ఇచ్చిందో ఆ ప్రజలకు ఆ హామీలు నెరవేర్చేంత వరకు ఒత్తిడి తెస్తూనే ఉంటాం. మా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎంతమందినైనా అరెస్టులు చేసుకోండి, ఎంతమంది మీదనైనా కూడా హింసా ప్రయోగాన్ని చెయ్యండి, కానీ ప్రజాస్వామ్యం గొంతులుగా ప్రజల పక్షాన నిలవటమే ధ్యేయంగా, లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఈ వాస్తవాన్ని గ్రహించవలసిందిగా చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు అధికారం కోల్పోయినప్పుడు ఆ తర్వాత రోడ్ల మీదకి రావడానికి కూడా వణికిపోయింది మీ పార్టీలు రెండు కూడా, జనసేన కావచ్చును, మీ పార్టీ కావచ్చును. ఆఖరి ఎన్నికల సంవత్సరాప్పుడు మాత్రమే మీరు బయటికి రాగలిగినారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరంగా మా ఓటమి చవి చూసినా మేం ప్రజల గొంతుకలు వినిపించటానికి ఓడిన రెండవ నెల నుంచే ప్రజాక్షేత్రంలో ఉన్నాం. ఈ సంవత్సర కాలంగా అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశాం. భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, ఉద్యమాలు నిర్మిస్తాం. ఈ ప్రజా గొంతుకలు మొత్తం ఐదు కోట్ల మంది ప్రజల గొంతుకను వినిపించి వాళ్ళ యొక్క మీరు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చేంత వరకు పోరాటాలు చేస్తూనే ఉంటాం.